Hi friends, welcome to Godavari Style Corner. ఈరోజు ఈ వీడియోలో నేను మంచి స్వీట్ రెసిపీ చూపిస్తున్నానండి. స్వీట్ రెసిపీ అని అండ్ హెల్దీ స్వీట్ అండి. ఇది చిన్నపిల్లలకి మనము డైలీ ఒకటి ఇస్తే మన పిల్లలకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇందులో మనము ఏమేమి వేసి చేశాను ఏంటి అనేది ఈ వీడియోలో అయితే ఫుల్గా చూపిస్తాను. తప్పకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నేను ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకున్నాను. పాన్ వేడయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మనము 2 కప్స్ వరకు తెల్ల నువ్వులను అయితే వేసుకోవాలి. ఒక కప్పునే నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా మెజర్ చేస్తున్నానండి. అలాగే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇవి ఒక 15 or 20 minutes వరకు ఫ్రై అవుతాయి. స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే 20 మినిట్స్ పడుతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి 15 మినిట్స్లోనే ఇవి ఫ్రై అయిపోతాయి.
మనకి నువ్వుల చిమిలీ లడ్డు అందరికీ తెలిసిందే కదండి. అందులో నేను ఇప్పుడు కొత్తగా వాల్నట్స్ని అయితే యూస్ చేస్తున్నాను. ఎందుకంటే వాల్నట్స్ అనేది హెల్త్కి చాలా మంచిది. వాల్నట్స్ టేస్ట్ అంత బాగోవు కాబట్టి పిల్లలు లైకింగ్గా తినరు. అందువల్ల నేను వాటిని ఎలాగైనా సరే పిల్లలకి అందేలా చేయాలని చెప్పి నేను ఈ నువ్వుల ఉండల్లో నేను వాల్నట్ని అయితే మిక్స్ చేసి వేసుకుంటున్నాను. అంటే ఈ రెండు కలిపి ఈరోజు లడ్డు అయితే చేస్తున్నానండి. ముందు నువ్వులను అయితే ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. వాటిని ఒక పళ్ళెంలో వేసుకుని చల్లారబెట్టుకోవాలి. వీటిని చల్లారిన తర్వాత మనము ఇదే పాన్లో మళ్ళీ ఒక కప్పు వరకు వాల్నట్స్ తీసుకున్నాను. వాల్నట్ క్వాంటిటీ తక్కువ తీసుకుంటున్నానండి. నువ్వుల టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఎక్కువ తీసుకుంటున్నాను. మనకి ఎగుటుగా ఉంటుంది కాబట్టి లడ్డు టేస్ట్ అనేది పిల్లలు ఇష్టంగా తినరేమోనని నేను ఒక కప్పు అయితే తీసుకుంటున్నాను. వాల్నట్ని యూస్ చేసి కొన్ని రకాల స్వీట్స్ని అయితే చేస్తున్నానండి నేను. ఇవి మనము ఇంట్లోనే మనము పిల్లలకి ఒక్కొక్క కాంబినేషన్లో పెట్టి మనం కానీ వీటిని పిల్లలకి ఇచ్చినట్లయితే వాళ్ళు ఇవి స్కిప్ చేయకుండా తినడానికైతే ఉంటుంది. అలాగే నేను ఈ నువ్వుల ఉండల్లో ఈ వాల్నట్స్ని అయితే రెండు కూడా కలిపి నేను లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా బాగా వచ్చినాయి టేస్ట్ అయితే. వీటిని ఫ్రై అవిని లేనిది ఎలా తెలుస్తుందంటే అది ముక్క విరిస్తే టక్మని విరుగుతుందండి. మనకి అవి కూడా ఒక 15 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా నేను మిక్సీ జార్లో నువ్వులనైతే మిక్సీ చేసుకుంటున్నానండి. దీన్ని అన్నీ ఒకసారిగానే మరపట్టేసుకుని దాన్ని పౌడర్ అనేది ఒక పళ్ళెంలోకి తీసేసుకుంటున్నాను. బాగా మెత్తగా చేయకూడదు, కొంచెం బరుకుగా ఉండేలాగా మనం మిక్సీ చేసుకోవాలి.
మనము ఇప్పుడు నువ్వుల్ని మిక్సీ చేసేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో వాల్నట్స్ని కూడా నేను మిక్సీ చేసుకుంటున్నానండి. ఇవి కూడా ఒక 2 మినిట్స్కే మనకి ఇలా మెత్తగా పౌడర్ అయిపోతుంది. అంటే ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి తొందరగా పౌడర్ అనేది అయిపోతుందండి. ఇది కూడా ఇప్పుడు నేను చూపిస్తున్నట్లుగా పొడి చేసుకుని దాన్ని కూడా మనం నువ్వుల పొడిలోకి కలిపేసుకుంటున్నాము. ఇది మొత్తం అంతా అందులో వేసేసుకున్న తర్వాత దీనికి మనము ఒక కప్పుతో ఇప్పుడు మెజర్ చేసుకున్నాం కదండి, అదే కప్పుతో మనము 2.5 కప్పు వరకు బెల్లం తురుము అయితే వేసుకుంటున్నామండి. బెల్లము కరెక్ట్ మెజర్మెంట్ అయితే 2.5 కప్పులు అయితే కరెక్ట్గా సరిపోతుంది. కాదు స్వీట్ ఎక్కువ తింటామనే లైక్ చేస్తామనే వాళ్ళకైతే 3 కప్స్ అయితే వేసుకోవచ్చు. కానీ బాగా స్వీట్ ఎక్కువ ఉన్నా కూడా టేస్ట్ అంత బాగోదండి. కరెక్ట్గా అయితే మాత్రం 2.5 అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నేను చెప్పిన కొలతలతో కానీ మీరు చేసుకున్నట్లయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి లడ్డు అనేది. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా మనం బెల్లాన్ని కలిపేసుకుని పౌడర్లో మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లోకి మనం మిక్సీ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు లడ్డూలు చుట్టుకుంటానికి మనకి కరెక్ట్గా మిక్సీ అవుతుంది. అంటే బెల్లం తురుము అక్కడక్కడ ముక్కలు ముక్కలుగా ఉంటుంది కదండి, అదంతా మనకి పౌడర్లోకి మిక్స్ అవ్వడానికి ఒకసారి నేనైతే మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇది ఎక్కువ ఉంది కాబట్టి బెల్లం వేసిన తర్వాత ఎక్కువ క్వాంటిటీ అయ్యింది కాబట్టి నేను ఒక 3 టైమ్స్ అయితే నేను మిక్సీ చేసుకున్నానండి. ఒకటేసారిగా చేసుకోకుండా ఆ పౌడర్ని 3 స్టెప్స్లో అయితే నేను పౌడర్ చేసుకున్నాను. చూసారు కదండి, నువ్వుల్లోనే ఆయిల్ ఉంటుంది కాబట్టి మనకి లడ్డూలు అనేవి చక్కగా వచ్చేస్తాయి. దీనికి ఆయిల్ కానీ మనము నెయ్యి కానీ వాడనవసరం లేదండి. ఏది లేకుండానే ఈజీగా మనకి లడ్డు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు మనము. ఈ లడ్డు హెల్త్ కూడా చాలా మంచిదండి. వాల్నట్స్ చదువుకునే పిల్లలకి చాలా మంచిదండి, హెల్త్కి బ్రెయిన్కి చాలా మంచిది. అందువల్ల నేను దీన్ని ఫస్ట్ ప్రిఫరెన్స్ చేస్తున్నాను. లేడీస్కి కూడా మనకి కాల్షియం అవసరం ఉంటుంది కాబట్టి లేడీస్ కూడా తీసుకోవచ్చండి. ఈ లడ్డు అందరికీ కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. పాలు తాగని పిల్లలకు కూడా ఇవి చాలా బాగా యూస్ అవుతాయి. ఇప్పుడు పాలల్లో కూడా కల్తీ వస్తుంది కాబట్టి మన పిల్లలకి సరైన పోషకాలు అందట్లేదండి. అందువల్ల మనము ఎక్కువగా సిరిధాన్యాలు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ పిల్లలకి ఎక్కువగా మనం పెట్టినట్లయితే ఎక్కువ డిసీజ్ ఏమి రాకుండా మంచిగా పిల్లలు అనేది గ్రోత్ అవుతారు. అలాగే బ్రెయిన్ డెవలపింగ్ కూడా బాగా యూస్ అవుతుంది పిల్లలకి. మనము పేరెంట్స్ పెట్టే ఫుడ్ని బట్టే పిల్లల గ్రోత్ కూడా ఉంటుందండి. నేనైతే అది నమ్ముతాను. అందువల్ల పిల్లలకి నేను స్నాక్ రెసిపీలో ఇలా హెల్దీ రెసిపీస్ అయితే నేను చేస్తూ ఉంటానండి. దాన్ని నేను వీడియో చేసి మీకు అయితే పెడుతున్నాను.
ఇప్పుడు నేను ఇది కూడా ఓన్గా చేస్తున్నానండి. దీని కాంబినేషన్స్లో పిల్లలకి వాల్నట్స్ ఎలాగైనా సరే వాళ్ళకి పెట్టాలని చెప్పి నేను ఈ నువ్వులతో అయితే ఈ కాంబినేషన్ అయితే ట్రై చేశాను. ఇది చాలా బాగా కుదిరింది. అంతేకాకుండా చాలా బాగా టేస్ట్ కూడా ఉంది. పిల్లలకి అసలు వాల్నట్స్ ఇవి మనం యాడ్ చేస్తామని కూడా తెలియకుండా ఉందండి టేస్ట్ అనేది. ఇప్పుడు లడ్డూలు కూడా ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, ఆ సైజ్ అయితే ఒక లడ్డు తింటే సరిపోతుంది. ఇష్టంగా తింటే 2 లడ్డూస్ కూడా తినచ్చు, కానీ ఒకటేసారి కాదు. మార్నింగ్ ఒకటి తింటే ఈవినింగ్ ఒకటి పెట్టచ్చు పిల్లలకి. మనం స్నాక్స్లో కూడా మనం ఈ లడ్డూనైతే పిల్లలకి చక్కగా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు చూసారు కదండి, ఇప్పుడు నేను చూపిస్తున్నట్లుగా లడ్డూలు మనకి ఈజీగా అయిపోతాయి. మనకి నువ్వుల్లో ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి దాంతోనే మనకి లడ్డూలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి. మనం ప్రెస్ చేసే కొద్దీ అందులోంచి ఆయిల్ అయితే రిలీజ్ అవుతుందండి. మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు లడ్డూస్ చుట్టుకుని మనము ప్లాస్టిక్ కంటైనర్ బాక్స్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా స్టీల్ బాక్సెస్లో అయినా సరే మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ఇవి బయట మనకి 1 మంత్ వరకు కూడా మనకి నిల్వ ఉంటాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న క్వాంటిటీస్లో అయితే ఒక 50 లడ్డూస్ వరకు అన్నా అవుతాయండి. చూసారు కదండి, చాలా బాగా వచ్చినాయి లడ్డూలు అయితే. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను చెప్పానని కాదు కానీ మామూలుగా అయినా మీరు ట్రై చేసి మీ పిల్లలకి కానీ మీరు కానీ తినండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.